ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలను ఎవరైతే ఇతరులకు చెప్పాలనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో ప్రత్యేకంగా చేయటం జరుగుతుంది. ఎందుకంటే యేసు ప్రభు పలికినటువంటి మాటలన్నిటిలో ఈ 7 మాటలకి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఒక వ్యక్తి జీవితంలో చివరి మాటలు ఎంతో ప్రయారిటీ ఇవ్వబడుతుందనే విషయం అందరికీ తెలిసిందే. ఈ 7 మాటలు చెప్పేటువంటి విషయంలో చాలా సంఘాల్లో అయితే మాకెందుకు ఈ మాట లేదని గొడవపడే వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది అవకాశం వచ్చినా కూడా వాటి వైపు జోలికి వెళ్ళరు, నాకు అంత అర్హత లేదులే, నాకేం తెలియదులే అని. ఒకటైతే నేను చెప్తాను, సువార్త ప్రకటించటం నీ బాధ్యత, నీ పని, అది తప్పించుకొని తిరగమాక. ఒకవేళ దేవుడు నీకు అవకాశం ఇచ్చాడా దాన్ని బాధ్యతగా గుర్తించు. ఏదో ఇచ్చాడు కదా అవకాశం ఇవ్వబడిందని ఊరక ఊర్లో ఉన్న సొల్లంతా చెబితే కుదరదు. పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని ప్రకటించడానికి మనం ఉన్నాం. ప్రశస్తమైన ఆయన మాటలు ప్రకటించడానికి ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా విధేయత కలిగినటువంటి వారమై పూర్తిగా దేవుని పరిశుద్ధాత్మ సహాయంతో మాట్లాడాలి. ఇప్పుడు 7 మాటలు ధ్యానం చేసే వాళ్ళకి నేను ఇచ్చే సలహాలు ఏంటంటే, మొదటిగా ప్రార్థనలో గడపండి. మొదటిగా ప్రార్థనలో గడపాలి. తర్వాత రెండో విషయం ఏంటంటే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో విషయాన్ని స్పష్టంగా సూటిగా చెప్పేయండి. దానికోసం ఎక్కువ సమయం తీసుకోవద్దు, ఎందుకంటే మీకు కూడా ఎక్కువ టైం ఇవ్వబడదు. మా ఇస్తే 10 నిమిషాలు ఇస్తారు లేదా 15 నిమిషాలు ఇస్తారు. 10-15 నిమిషాల్లో ఒక వాక్యాన్ని ఎక్స్ప్లెయిన్ చేయటం చాలా గొప్ప విషయం అది. కాబట్టి సమయం ఉండదు, కాబట్టి చాలా క్లియర్గా ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఈ ఇచ్చిన అవకాశంలో మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుణ్ణి హెచ్చించాలి. వ్యక్తిగత డబ్బాలు కొట్టుకోవడం మానేసేయాలి పూర్తిగా. మన గురించి కాదు ఇక్కడ చెప్పుకోవడానికి ఉంది, క్లియర్గా యేసు మాట చెప్పడానికి ఉన్నాం. సో 7 మాటల్లో మనం ధ్యానం చేసే ముందు ఏ విషయాలు ఏ మాటలో ఇన్వాల్వ్ అయి ఉన్నాయనే విషయాలు నేను మీకు క్లూలాగా ఇస్తాను. పరిశుద్ధాత్మ మాత్రమే మనం ఎలా బోధించాలో చెప్తారు, ఇంకెవ్వడూ చెప్పలేడు. అయితే నేను మీకు ఇచ్చే కొన్ని సూచనలు సలహాలు మాత్రమే. మొదటి మాట చెప్పే ముందు నేపథ్యం అంటారు, బ్యాక్గ్రౌండ్. ఈ బ్యాక్గ్రౌండ్ సహజంగా స్థానిక సేవకులు లేదా మొదటి మాట చెప్పేవాళ్ళు కొంచెం బ్యాక్గ్రౌండ్ చెప్తా ఉంటారు. ఒకవేళ మీ మాట మధ్యలో అది ఏదైనా అయితే మీరు బ్యాక్గ్రౌండ్ జోలికి వెళ్ళొద్దు. బ్యాక్గ్రౌండ్ ఏదో ఉంటుంది. యేసు ప్రభు సిలువ వేయబట్టడానికి ముందు ఏం జరిగింది, పిలాతు దగ్గర తీర్పు, లేకపోతే హేరో దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం జరిగింది, ఈ విషయాల దగ్గరికి మీరు వెళ్ళొద్దు, మీ టైం అయిపోతుంది. సో నేపథ్యం చెప్పేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, మీకు ముందు వాళ్ళు నేపథ్యం చెప్తారు, దాని గురించి మీరు వెళ్ళొద్దు.
ఓకే, మొదటి మాట చెప్పేవాళ్ళు. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయం 34 వచనంలో ఉంది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. ఒక మాట చెప్పేటప్పుడు ఈ మాట చెప్పింది ఎవరు, ఎవరిని ఉద్దేశించి చెప్పారు, అందులో రాయబడిన విషయాలు ఏంటి, ఈ వీటన్నిటిని మనం డివైడ్ చేసుకోవాలి. పూర్తిగా 7 మాటలు యేసు ప్రభువే చెప్పారు, వెరీ క్లియర్. ఏ సందర్భంలో ఆయన సిలువ మీద ఉన్నప్పుడు చెప్పినటువంటి మాటలు, ఇది వెరీ క్లియర్. వాటి ఉద్దేశాలు ఏంటి అని అంటే, మొదటి మాట చెప్పేవాళ్ళు పాయింట్ చేసుకోవాలి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు, వీరిని క్షమించు. ఇందులో 3 సార్లు వీరు, వీరు, వీరు అనే మాట రాయబడింది. సో ఈ 3 సార్లలో ఎవరిని ప్రభు ఇలా స్ట్రెస్ చేసి చెప్తున్నాడు, ఎవరిని ఉద్దేశించి అంటే ఎవరైతే ఆయనను సిలువ వేస్తున్నారో వారు. ఇశ్రాయేలీలు అందరిని ఉద్దేశించి కాదు, శిష్యులను ఉద్దేశించి కాదు. కాబట్టి చాలా క్లియర్గా ఆ విషయాన్ని మెన్షన్ చేయాలి. వీరు అంటే అక్కడ యేసును అప్పగించినటువంటి వారు, అలాగే యేసును సిలువ వేసినటువంటి వారు, వీరిని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతున్న మాట. వాళ్ళు ఏమి చేయుచున్నారో వారు ఎరుగరు. యేసు ప్రభు క్లియర్గా చెప్పాడు వాళ్ళకి తెలియదని. కానీ చాలామంది దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏం చెప్తారంటే, వాళ్ళకి తెలియదా, అన్ని అద్భుతాలు చేస్తే తెలియదా, ఇలా చేస్తే అవన్నీ చూడలేదా, నెగిటివ్ కామెంట్స్ చేస్తారు. అవన్నీ తెలిస్తే ఎందుకు వేస్తారు చెప్పండి? కాబట్టి నెగిటివ్గా మాట్లాడొద్దు. నిజంగా వాళ్ళకి తెలియదు కాబట్టే వాళ్ళు యేసుని సిలువ వేస్తున్నారు. తెలియక చేశారు కాబట్టి వారిని క్షమించమని యేసు చేసిన ప్రార్థన ఇక్కడ ఉంది, ఆ మాట చెప్పాలి. అలాగే తెలియక చేసిన వారిని క్షమించడం గురించి ఇది చెప్తుంది కాబట్టి క్షమించేటువంటి స్వభావం గురించి మాట్లాడొచ్చు. తెలియక చేస్తే క్షమించమని యేసు చెప్పిన సందర్భాలు, అలాగే పాత క్రొత్త నిబంధనలో ఇతర సందర్భాల్లో కూడా తెలియక వారు పాపం చేసితే వారిని క్షమించమని ప్రభువే కాకుండా మిగతా వాళ్ళు మాట్లాడిన మాటలు కూడా చెప్పొచ్చు. ఎగ్జాంపుల్, స్టెఫను తను మరణించేటప్పుడు ఈ పాపం వాళ్ళ మీద మోపొద్దు అని చెప్పి వారిని క్షమించమని ప్రార్థన చేసి చనిపోయాడు. అలాంటి ఉదాహరణలు చెప్పొచ్చు. అలాగే క్షమాపణకు సంబంధించిన విషయాలు మాత్రమే మాట్లాడాలి. యేసు తెలియక వారిని చేసిన పనులను బట్టి, వాళ్ళు తెలియక యేసును సిలువేసిన దాన్ని బట్టి వారిని క్షమించమని ప్రార్థించాడు. మనం కూడా మన శత్రువుల్ని క్షమించమని ప్రార్థన చేయాలి. పరలోక ప్రార్థనలో ఒక మాట ఇది రాయబడి ఉంది. అలాగే చాలా విషయాలు ఉన్నాయి. మీకున్న సమయాన్ని బట్టి వాటిని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక్క మాట క్లియర్గా చెప్తున్నాను, యేసు వారిని ఎలాంటి పరిస్థితుల్లో క్షమించాడు? మీరు ఎప్పుడన్నా క్షమించారో ఒక వృత్తాంతాన్ని చెప్పండి, మీ అనుభవ సాక్ష్యాన్ని చెప్పండి. యేసు ఏం చెప్పాడు, ఏం చేశాడు, అక్కడ ఏం జరిగింది, మీ జీవితంలో మీరేం చేశారో కూడా చెప్పవచ్చు. రెండవ మాట ఏంటంటే, అదే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో, నేడు నీవు నాతో కూడా నిశ్చయముగా పరదైసులో ఉంటావు. నేడు నీవు నాతో, ఈ మాటలు చూస్తే ఎవరెవరితో అంటున్నారంటే ఇది సమాజానికి సంబంధం లేని మాట. ఇది కేవలం యేసు తన ప్రక్కన సిలువ వేయబడిన ఇద్దరు దొంగల్లో రెండవ దొంగగా ఉండి పశ్చాత్తాపపడిన ఆ దొంగతో, పశ్చాత్తాపడిన దొంగ, మారిన దొంగ అని ఇతను మనం ప్రస్తావించాలి. మార్పు చెందినటువంటి ఈ దొంగ చేసిన ప్రార్థన ఉంది. నువ్వు రాజువి, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అతను చేసిన ప్రార్థనకి ప్రతిఫలంగా దేవుడు అతనికి ఇచ్చిన నిశ్చయత. మన దేవుడు ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. మన దేవుడు సిలువలో అతను చివరి క్షణంలో ప్రార్థన చేసినా కూడా క్షమించమని అడిగిన అతని యొక్క మాటకి దేవుడిచ్చిన సమాధానం ఇది. నీవు నాతో కూడా అన్నాడంటే, నీవు అంటే ఇక్కడ ఎవరు అంటే సిలువలో ఉన్న మారిన ఆ రెండవ దొంగ, నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడు. పరదైసు గురించి మాట్లాడాలి ఇక్కడ. పరదైసు గురించి మాట్లాడాలి, దొంగ పశ్చాత్తాపం గురించే మాట్లాడాలి. పరదైసు మృతుల లోకం, చనిపోయిన పరిశుద్ధులందరూ ఉండేటువంటి స్థలం అది. కాబట్టి చనిపోయిన తర్వాత మనం ఎక్కడికిక్కడికి కాదు, పరదైసులోకి వెళ్తాం లేదా నరకానికి వెళ్తాం. ఈ విషయాల మీద క్లారిటీ ప్రజలకి ఈ సందర్భంగా ఇవ్వచ్చు. అతని ప్రార్థనకి ప్రభు ఇచ్చిన ఖచ్చితమైన సమాధానమే ఇది. ప్రార్థనకి జవాబు వస్తుంది ఎవరికైనా, ఇది నిదర్శనం. రెండో మాట, ఈ టాపిక్ చుట్టే తిరగాలి. ఇక బయటికి వెళ్తే నువ్వు అవుట్ ఆఫ్ అయిపోయినట్టే, నువ్వు దేవుని సమయాన్ని వృధా చేసినట్టు అవుతుంది. మూడో మాట, అమ్మ ఇదిగో నీ కుమారుడు, యోహాను ఇదిగో నీ తల్లి అంటే బాధ్యతను అప్పగించాడు. యోహానుకు చెప్పిన మాట, నీకో నాకు చెప్పలే ఈ మాట. యేసు ప్రభు తను చేసిన దాన్ని చూసి ఇక్కడ మనం నేర్చుకోవాలి. తను చేసిన దాన్ని చూసి నేర్చుకునే మాట ఇది. మొదటిది మనం విని దాని ప్రకారం ఫాలో అవుతాం, డైరెక్ట్గా క్లారిటీ ఉంది. రెండవ మాట ప్యూర్లీ ఆ దొంగ నిమిత్తమే. మూడవది కేవలం శిష్యుడికి చెప్పాడు, ఏమని? ఇదిగో ఈమె నీ తల్లి, బాధ్యతలు నువ్వు చూసుకో ఇక మీదట, అమ్మా ఇక మీదట నీ బాధ్యత ఇతను చూసుకుంటాడని బాధ్యతను అప్పగించాడు. ఇది లోక సంబంధమైనటువంటి బాధ్యతలకు నెరవేర్చడానికి యేసు ప్రభు చెప్పిన మాటగా మనం తీసుకోవాలి. ప్రార్థనలో ఉన్నాం, పరిచర్యలో ఉన్నామని నీ బాధ్యతల్ని నువ్వు విస్మరించకూడదు. ఆజ్ఞల్లో ఒకటే కదా, తల్లిదండ్రుల పట్ల బాధ్యత కలిగి ఉండాలి అని. కాబట్టి ఆ బాధ్యత కలిగి ఉండడం, తల్లి తండ్రే కాదు, భార్య భర్త పిల్లలు వాటెవర్, కుటుంబం యొక్క సంబంధాలలో బాధ్యత కలిగిన వ్యక్తులుగా ఉండాలి అంటానికి ఈ వచనం ఎంతో క్లియర్గా ఉంది. యోసేపు చనిపోయిన తర్వాత యేసు ప్రభు కాకుండా ఇంకా పిల్లలు ఉన్నప్పటికీ బాధ్యతగా, తన బాధ్యతగా తల్లి పట్ల ఫీల్ అయ్యాడు. అందుకే ఒక వ్యక్తికి అప్పగించాడు. తల్లిదండ్రులు చూసుకొని పిల్లల పరిస్థితి ఏంటి, అత్తమామల పట్ల వ్యవహరిస్తున్న విధానాలు ఏంటి, ఒక కుటుంబంలో మనుషుల మధ్య ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, తిండి పెడుతున్నారా కనీసం వృద్ధాప్యంలో, ఇలాంటి విషయాలన్నీ కోవలోనికి వస్తాయి. కుటుంబం బాధ్యతలు మూడవ మాట తెలియజేస్తుంది. వాటి గురించి ఎంతైనా మాట్లాడవచ్చు, ఇచ్చిన సమయంలో అవుట్ ఆఫ్ వెళ్ళకూడదు. నాలుగో మాట, ఏలి ఏలి లామా సబక్తాని, మత్తయి సువార్త 27వ అధ్యాయం 46 వచనంలో ఉన్న ఈ మాట తనకి తండ్రికి సంబంధించిన మాట. నన్నెందుకు నువ్వు చెయ్యి విడిచావని తండ్రితో మాట్లాడుతున్నాడు. అంటే relation between the son and the father, తండ్రికి కుమారుడికి మధ్య ఎలాంటి సంబంధం గతంలో ఉండింది, ఇప్పుడు పోవటం వల్ల ఆయన వేసిన కేక. దేవుని ఆత్మ దూరమైనప్పుడు మనుషులు ఏమాత్రం అవగాహన లేని వారుగా ఉంటా ఉన్నారు. ఎగ్జాంపుల్ సంసోను, దేవుని ఆత్మ తను ఎడబాసిన తెలియక వేశ్య యొక్క తొడ మీద నిద్రపోతా ఉన్నాడు. అలాగా మనుషులు దేవునితో సంబంధాలు కోల్పోయి ఆధ్యాత్మికంగా చచ్చిపోయారు. లవోదికాయ సంఘం లాగా పేరుకు బతుకున్నారు కానీ చచ్చిపోయిన వారుగా ఉన్నారు. మిక్స్డ్ అనమాట, అన్నీ కలిసిపోయిన వాళ్ళ ఒరిజినల్ పొజిషన్ వాళ్ళకి తెలియడం వల్ల అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంటే వాళ్ళకి తెలియదు వాళ్ళు దిగంబరులని, వాళ్ళకి తెలియదు వాళ్ళు గుడ్డి వాళ్ళు అన్నట్టుగా వాళ్ళని దేవుడు విడిచిపెట్టాడన్న సంగతి తెలియని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులు ఉంటున్నారు. యేసు అలా కాకుండా ఒక్కసారి దేవుని ఆత్మ అతన్ని విడిచిపెట్టినప్పుడు లోక పాప భారమంతా ఆయన భుజముల మీదకు వచ్చి ఆయన పాపిగా మారినప్పుడు ఒక క్షణం కూడా తండ్రి ఎడబాటును తట్టుకోలేక ఆయన ఆవేదనతో వేసిన కేక ఇది. విశ్వాసులు ఎలా దేవునికి దూరం అయిపోయినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో, ఎలా ప్రార్థించాలో ఉంది. భక్తుడైన దావీదు 51వ కీర్తనలో ఎలా రియాక్ట్ అయ్యాడో దీనికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. వాటి గురించి మనం మాట్లాడాలి. దేవుని ఆత్మ పోతే పరిస్థితుల గురించి యేసు ప్రభు రెస్పాన్స్ ఎలా ఉంది, మనం ఎలా ఉండాలి అనేది. ఐదో మాట దప్పికొనుచున్నాను, యోహాను సువార్త 19:28. ఇవన్నీ లేఖనాలు నెరవేర్చబడినట్లుగా అంటాడు. కీర్తనల గ్రంథంలో ఈ లేఖనం ఎక్కడుంది ఏంటి అని దాన్ని ఉటంకిస్తూ యేసు ప్రభు దప్పికొన్నాడు అంటే ఇది కొంతమంది ఆత్మల దాహం అని ఇంకా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Okay, well and good. కానీ ఒరిజినల్ ఏంటి అంటే అప్పగింపబడిన రాత్రి మొదలుకొని చిత్రహింసలతో యేసు ప్రభువుని వారు దారుణంగా హింసించారు. మండే ఎండలో ఉదయం 9 గంటలకు ఆయన సిలువ వేస్తే దాదాపు ఈవినింగ్ వరకు ఆయన అలానే ఉండిపోయారు. ఈ మండే ఎండలో ఆయన ఎలాగ దాహం కొన్నాడు అనే విషయం చాలా క్లియర్గా ఉంది. ఇది భౌతికమైనదే, ఆత్మీయంగా అప్లై చేసుకుంటే మంచిదే, కానీ ఒరిజినల్గా ఆయన శరీరము దప్పిక కొన్నది, లేఖనాలు నెరవేర్చబడినవి అవన్నీ కూడా. అలా దప్పిక కొన్నప్పుడు వాళ్ళు చేది ఇచ్చారు. అంటే దేవుడు కోరుకుంటుంది ఏంది, వాళ్ళు ఇచ్చింది ఏంటి, దేవుడు మన దగ్గర నుండి ఏం కోరుకుంటున్నాడు, మనం ఏమి ఇస్తున్నామనే ఈ విధానంలో ఈ కోణంలో కూడా మాట్లాడుకోవచ్చు. ఇది ఐదవ మాట. ఆరో మాట సమాప్తమైనది. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనంలో ఏమి సమాప్తమైంది అంటే వ్యక్తి రక్షణ కొరకు యేసయ్య ఏం చేయాలో అదంతా సమాప్తమైంది. భూలోకంలో శరీరధారిగా ఆయన నెరవేర్చవలసిన విషయాలన్నీ సమాప్తమైనవి. ఒక్క పునరుద్ధానం తప్ప మిగతా అన్ని సమాప్తం అయిపోయినాయి. ఆయన పట్ల తండ్రి యొక్క ఉద్దేశం, భూలోకములకి ఎందు నిమిత్తం దేవుడు వచ్చాడో ఆ ఉద్దేశాలన్నీ సమాప్తమైనవి. ఇది అక్కడ ఉద్దేశం. ఆయన చేతికి వచ్చిన పనిని సంపూర్ణముగా చేశాడు. ఇది ఆరో మాట. మనం కూడా ఈ భూలోకంలో ఉన్నప్పుడు ఎందు నిమిత్తం మనం వచ్చామో దేవుని చిత్తం ఏంటో గ్రహించి తండ్రి వలె సమాప్తం అని చెప్పేటువంటి ఒక మంచి ముగింపుకు రావాలి. అపోస్తులైన పౌలు అన్నట్టుగా నా పరుగు కడముట్టించాను అని అంటున్నాడు. ఇలాంటి మాటలు భక్తులు చాలామంది మాట్లాడారు. అవన్నీ కూడా మనం మెన్షన్ చేస్తూ ఈ వృత్తాంతాన్ని మనం జ్ఞాపకం చేయొచ్చు. ఏడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. ఇది అప్పగింత. తండ్రి చేతికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. అన్నీ అయిపోయినాయి, అప్పగించుకొని ఈ మాట గొప్ప శబ్దంతో కేక వేశాడు. కేక వేసి చెప్పాడు, నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను ప్రభువా అని. మనం మన ఆత్మను ఈ రీతిగా రెస్పాన్సిబుల్గా, బాధ్యతాయుతంగా తండ్రికి అప్పగించి సంతృప్తిగా చనిపోవటం. సంతృప్తి, జీవితంలో సంతృప్తి. 33.5 సంవత్సరాలు యేసు జీవించింది, 3.5 సంవత్సరాలే పరిచర్య చేసింది. ఎంత సంతృప్తిగా చనిపోయారు. మన జీవితంలో ఈరోజు నువ్వు చనిపోతావు అంటే నీకు సంతృప్తి ఉందా? సంతృప్తి ఉండదు. లోక సంబంధమైన ఆశల్లో పడిన వాడు ఎవ్వడు సంతృప్తిగా ఉండలేడు. 100 ఏళ్లలో చనిపోయే వాళ్ళకు కూడా సంతృప్తి ఉండట్లా మనుషులకి. లోక ఆశలు అలా ఉన్నాయి. కాకుండా అన్నిటిని వ్యర్థమైన విడిచిపెట్టి యేసులాగా అప్పగించిన పనిని సమాప్తం చేసి ఆత్మను అప్పగించుకొని సంతృప్తిగా దేవునికి కేకవేసి ఆయన ఎలా అయితే అప్పగించుకున్నాడో మనం కూడా సంతోషంగా మన ఆత్మను అప్పగించుకోవాలి. ఇవి 7 మాటలు. 7 మాటలు ధ్యానం చేసేటప్పుడు అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. ఇతరులను విమర్శించడానికి వెళ్ళొద్దు. సంఘాలను, సేవకులను, సిద్ధాంతాలను విమర్శించే వాటి వైపు అస్సలు వెళ్ళొద్దు. ప్రసంగం ఎలా చేయాలి, సువార్త ఎలా ప్రకటించాలి అనే విషయాలు గతంలో నేను చెప్పాను. కామెంట్లో ఆ లింకులు కూడా పెడుతున్నాను, వాటిని కూడా చూడండి. ప్రభు మిమ్మను ఆశీర్వదించునుగాక. ప్రభు మిమ్మను వాడుకొనుగాక. ప్రభు తన ఆత్మను మీకు సహాయముగా ఉంచునుగాక. ఆమేన్.